గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహ్యమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణ ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 37వ కందార్థాన్ని మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ? కనరాని దాన్ని శూన్యంబనియనదగు గాని బయలు ననదగదు సుమీ. కనరాని దాన్ని శూన్యంబని అనదగు కాని బయలును ననదగదు సుమీ. కనవచ్చుచున్నదిందులో కనుగొనుటకు ఎరుకలేదు కనుగోనారాధా. ఎరుకనే శూన్యమనియానరాధా. కనవచ్చేనా లేదా కనుగొంటి లేదాని ఎనరాధ భయమేమి అనుమానించకు మిదిగో కనుగోనరాధా. ఎరుకనే శూన్యమనియానరాధా. కనరాని దాన్ని శూన్యంబని అనదగును గాని బయలును అనదగదు సుమి అంటున్నాడు ఇక్కడ. అంటే ఒక వస్తువు మనకు అది కనబడకుంటే దాన్ని మనం ఏమంటాము అంటే దాన్ని శూన్యము, అది కనబడతలేదు అంటాము. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ కనబడుచున్నది కదా, కనబడే దానిని ఒకప్పుడు కనబడి ఒకప్పుడు కనబడకుంటే దాన్ని ఏమంటాం మనం అంటే దానిని శూన్యము అని అంటాము. కాబట్టి మనస్సుకు వాక్కుకు అందని దాన్ని లేనిదని అనవచ్చును కానీ మరి బయలును అనదగదు సుమి పరిపూర్ణమును అనుటకు అది శూన్యమని అనరాదు. ఎట్లా అంటే ఇప్పుడు సూర్యుడు ప్రకాశిస్తున్నాడు అంటే సూర్యుడు అందరికీ తెలుసు, ఉదయం అందరం చూస్తాము. మరి మిట్ట మధ్యాహ్నము ఆ సూర్యుని చూస్తే ఆ చూడటానికి కళ్ళు సరిపోతాయా అంటే చూడగానే కళ్ళు మిరిమిమ్ములు కమ్ముతాయి, ఇట్లా అంటే మూసుకుపోతాయి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఆయనతో కూడా చూడలేరు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి లేదా సూర్యుడు కనబడతలేడా అంటే ఉన్నాడు. ఉదయం చూసినావు కదా, మరి మధ్యాహ్నము ఉన్నాడు కదా, సాయంకాలం చూస్తున్నావు కదా, మరి మిట్ట మధ్యాహ్నం వేళ ఎందుకు చూడలేవు అంటే అట్టి శక్తి నీకు సరిపోదు. కాబట్టి అలాంటి ఆ పరిపూర్ణ పరభాయాలు అనేటువంటి దానిని చూడటానికి నీకు గురుశక్తి కావాలే. కాబట్టి యోగ్యుడైనటువంటి వారికి మాత్రమే గురువు ఇది చూడు అని చూపెడుతున్నాడు ఇక్కడ. అంటే ఎరక అంటే ఏమి, ప్రపంచం అంటే ఏంటిది, ఈ ఎరక ఎలా లేకపోతుంది అనేటువంటి విచారణ నీకు ఎప్పుడైతే తెలియబడుతుందో, యోగ్యత నీకు అప్పుడు ఆ యోగ్యత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ యోగ్యత కలిగినటువంటి గురువు, సమర్థత కలిగినటువంటి గురువు. మరి ఇక్కడ కృష్ణదేశికేంద్రుల వారు అంత యోగ్యులైనటువంటి వారికి ఇది సూచన చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనల్ని మనం విచారణ చేసుకున్నప్పుడైతే నేను మరి పుట్టక పూర్వము నేను ఉన్నానా, తల్లిదండ్రుల గర్భమయందు నేను పుట్టక పూర్వము నేను ఉన్నానా అంటే లేను. ఆదిలో ఉన్నానా అంటే లేను. ఇప్పుడు మధ్యలో ఉన్నట్టు కనబడుతున్నాను. మరి ఇంకా 60 ఏండ్లకు నేను ఉంటానా, 60 ఏండ్ల పూర్వము నేను ఉన్నానా అంటే లేను. ఇప్పుడు మధ్యలో ఉన్నట్టు కనబడుతున్నాను. మళ్ళీ 60 ఏండ్లకు ఉంటానా అంటే ఉండను. అంటే ఈ యొక్క ఆదిలో లేను, అంతములో లేను, మధ్యలో ఉన్నట్లు కనబడుతున్నాను.
మరి మనం ఎండమావులను చూసినట్లయితే మరి అవి మొదలు ఉన్నావా? ఉదయము చూసినట్లయితే ఉన్నావా అంటే లేవు. మిట్ట మధ్యాహ్నము సూర్యుని యొక్క కిరణాల కాంతికి బహిర్ప్రదేశమైనటువంటి ఒక ప్రదేశంలో అవి నీటి ప్రవాహముగా కనబడ్డావి. కాంతి, సూర్యుని యొక్క కిరణ కాంతులు ఏవైతే ఉన్నావో అవి నీటి ప్రవాహము వలె కనబడినవి ఎండమావుల వలె. ఆ ఎండమావులను చూసి మరి మృగజలములు అంటే మృగాలు జలమున్నదనుకొని అవి నోరు పిడుచుకోబట్టుకపోయి సస్తాయి కదా. మరి ఆ విధంగానే మనం కూడా వాటి వల్లే ఒకవేళ ఒక ప్రవహించేటువంటి నీరు ఉన్నదని మనం కూడా పోయినట్లయితే మన గతి కూడా అంతే. కాబట్టి మరి అవి మిట్ట మధ్యాహ్నం వేళ కనబడ్డావి, మళ్ళీ సాయంత్రం కనబడతాయి అంటే అవి కనబడవు. కాబట్టి మొదలున్నవా ఎండమావులు అంటే లేవు, మధ్యలో తోచినాయి. మరి సాయంకాలం ఉన్నావా అంటే లేవు. మరి ఆ విధముగానే ఇక్కడ ఈ మధ్యలో ఈ నేను తోస్తున్నాను. పూర్వం నేనున్నానా సృష్టికి పూర్వం అంటే లేను, సృష్టిలో నేనున్నాను. మరి సృష్టి లేకపోయి నేను లేకపోయినప్పుడు సృష్టి ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి మరి ఉండనటువంటి నేను నన్ను ఏమన్నారు ఇప్పుడు నేను అంటే నేనే శూన్యము, ఎరుకనే ఇక్కడ శూన్యము, నేనంటే ఎరుక, ఆ ఎరుకనే శూన్యము కానీ అది బట్టబయలు శూన్యము కాదు. కాబట్టి కనరాని దాన్ని శూన్యం బడి అనదగును గాని బయలును అనదగదు సుమి. కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరుకలేదు. కనవచ్చుచున్నది బట్టబయలు, గురుమూర్తి చూపినప్పుడు ఆ బట్టబయలులో నీ ఉనికి నీకు లేనే లేదన్నప్పుడు శూన్యం అవుతున్నావు కదా. మరి ఎరుకతో, ఆ ఎరుక ఎప్పుడైతే వచ్చిందో ఎరుకతో విశ్వమంతా వచ్చింది, ఎరుకతో ప్రపంచమంతా వచ్చింది. మరి నీవు ఎప్పుడైతే ఎరక లేకపోతుందో అంటే ప్రళయ స్వరూపము, ప్రళయము యందు సృష్టి ప్రళయము యందు ఎరక ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ప్రళయములు మొదలు వచ్చింది, మరి వచ్చి ఈ ఎరకతో అయినటువంటి ప్రపంచమంతా ఏర్పాటు చేసుకున్నది. మరి ఆ ఎరక ఆ ప్రపంచంలో పట్టినే తాను ఉన్నాడు. మరి తాను ఎప్పుడైతే ప్రళయం అవుతున్నాడో లేకపోతున్నాడో మరి ప్రపంచం ఉంటుందా అంటే ప్రపంచము కూడా ఉండదు, దానితో పోయేటువంటిదే. కాబట్టి కనవచ్చుతున్నది ఇందులో కనుగొనుటకు ఎరుక లేదు. కనుగొనరాదా? ఎరుకనే శూన్యమని అనరాదా? కాబట్టి ఎరుకనే శూన్యమని అనరాదా అంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు శ్రీకృష్ణుడు వచ్చినాడు, మరి సకల వ్యవహారములు చేసినాడు కదా. మరి సకల వ్యవహారములు చేసి మరి అతడు ఒక కోయవాని, అంటే అతడు నది యొక్క తీరములో, ఒక సముద్ర తీరములో కూర్చొని అతని యొక్క పాదములు ఆ నీటిలో ఇట్లా ఆడిస్తుండగా ఆ శబ్ద స్వరూపానికి ఆ కోయవాడు అక్కడ అడవిలో అక్కడ ఉన్నటువంటి వేటకొచ్చినటువంటి కోయవాడు ఆ యొక్క జలశబ్దాన్ని విని ఆ యొక్క ఏనుగో మృగమో అనుకొని ఆ శబ్దభేరిని అనేటువంటి ద్వారా ఒక బాణాన్ని వేస్తే అతని బొటనవేలుకు తాకుతుంది కదా, అది బొటనవేలుకు తాకి అది పాయిజన్ అవుతుంది, విషం ఎక్కుతుంది. కాబట్టి ఆ విషం ఎప్పుడైతే ఎక్కుతుందో అతనికి తెలుసు నేను పోతానని చెప్పి నేను. కాబట్టి అతడు ఆ యొక్క ఇసుక తెన్నులపై పడుకొని గురునామ స్మరణము సాందీపుల వారు చెప్పినటువంటి బట్టబయలైనటువంటిది బహిఃప్రదేశమైనటువంటి దాని అందు ఆ ఇసుక తెన్నులపై ఉండి ఆ గురువాక్యాన్ని నామస్మరణ మననం చేసుకుంటూ పండుకుంటాడు. అక్కడ అర్జునుడు ఉరికొస్తాడు, అయ్యా అయ్యా ఇదంతా మరి అక్కడ ద్వారకాపట్నం అంతా ఆగమైపోతుంది, ఎక్కడక్కడ గొల్లబొమ్మలందరినీ రాక్షసులు ఎత్తుకపోతున్నారు, కాబట్టి మరి నాకు ఎటు తోయలేదయ్యా, మీరు వస్తే వాళ్ళని వారించవచ్చు అంటే నా పని అయిపోయింది, నేను వచ్చిన పని, కాబట్టి నేను లేకపోతున్నాను ఇప్పుడు. నేను ఏదైతే ఉందో ఆ గురువాక్యము మననం చేసుకుంటూ నేను ఇక్కడ ఈ శరీరాన్ని వదులుతున్నాను, నేను లేకపోతున్నాను, కాబట్టి నీవేమన్నా వారిస్తే వారించుకో అని చెప్పి అంటే అప్పుడు సరే అని చెప్పి పోయి ఆ యొక్క అష్టపురాలను పట్టపురాలను తీసుకొని అస్తినాపురానికి పోతాడట. ఆ విధంగా అక్కడ మరి తాను లేకపోయినాడు కదా, అంటే ఏ కృష్ణ పరమాత్మ అని అనుకుంటాను అంటే అతడు ఆ గురువాక్యము ద్వారా గురువుచే సూచింపబడినటువంటి బట్టబయలు అందు నేను లేనే లేననేటువంటిది, నేనే శూన్యమనేటువంటి మాటని శ్రీకృష్ణుడు మననం చేసుకున్నాడు కదా. అందుకొరకే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం నేను లేను, ఏమీ లేదు లేదు అనుకుంటా పోతే తాను లేకపోతున్నాడు, లేకనే శూన్యమవుతున్నాడు. కాబట్టి అలాంటి శూన్యమైనటువంటి మరి తాను ఎప్పుడైతే శూన్యమవుతున్నాడో ఆ తాను నేననేటువంటి ఎరక ఎప్పుడైతే శూన్యమవుతుందో మరి అది స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు ఉన్నది. కాబట్టి కనుగొనరాదా, ఎరకనే శూన్యమని అనరాదా, కనవచ్చనా లేదా కనుగొంటి లేదా అని అనరాదా, భయమేమి అనుమానించకు, ఇదిగో కనుగొనరాదా. కనుగొంటివి కదా మరి లేదని అనరాదా అంటున్నాడు ఇక్కడ. అంటే గురుకృప అంటే అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప లేకన్, అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన భయలు గురుకృప కలుగా కీలు ఇదే లేని ఎరుక తాతలుగా అన్నాడు కదా.
అంటే నీవు ఆ ఇంటిలో ఉన్నాము మనము, ఆ ఇంటికి మనకు అవతల ఉన్నటువంటి వాడు గోడ అడ్డముంది కదా, ఒక తెర అనేటువంటిది, ఆ తెర అనేటువంటిది మాయ. ఆ మాయను గురుమూర్తి ఎప్పుడైతే తీసేస్తున్నాడో, ఆ తెర ఎప్పుడైతే తీయబడుతుందో అప్పుడు అవతల ఉన్నటువంటిది నీకు అపరోక్షమైనటువంటిది ప్రత్యక్షంగా కనబడుతుంది కదా. మధ్యలో ఉన్నటువంటి ఆ గోడ అనేటువంటి మాయ ఎప్పుడైతే గురుమూర్తి తీసేస్తున్నాడో మరి అది సాక్షాత్ ప్రత్యక్ష స్వరూపమే కదా, కనబడుతుంది కదా. మరి ఎప్పుడైతే నువ్వు దర్శించినావో మళ్ళీ నీకు భయం ఎందుకు? లేదని అనరాదా? ఉన్నది పరిపూర్ణమే అని నిర్ధారణ చేసుకొని మరి నేను మళ్ళీ భయమేమి అని మానించకు, ఇందుగో అనుమానించకు, ఇదిగో కనుగొన రాదా ఎరుకనే శూన్యమని అనరాదా అంటున్నాడు. కాబట్టి మరి ఎరుకనే శూన్యమని అనరాదా? గుర్తించే ఈ గుర్తే లేదని అనవచ్చును కదా. కనవచ్చనా లేదా? పైన పేర్కొన్నటువంటి ఏ పరిపూర్ణమైతే ఉన్నదో అది దృఢమైనది, అది నువ్వు కనుగొంటివి, దృఢపరుచుకుంటేవి కదా. మరి లేదా అని అనరాదా? భయమేమి? గుర్తించిన తెలివిని లేదని చెప్పుటకు సందేహం ఎందుకు నాయన? అనుమానించకు, ఇటువంటి తొట్టుపాటు అనేటువంటి తొందరపడకు, అది నిర్భయంగా ఉండు. అది గురుముఖత ఎప్పుడైతే నీవు నిర్ధారణ చేసుకున్నావో నేనే శూన్యము అనేటువంటి మాట, నేను లేనే లేను లేనే లేను అనేటువంటి ఎన్నడూ కూడా నీవు మర్వకు. ఇదే భ్రాంతిరహితమైనటువంటి మంత్రము. మూలం లేని కలదోసిన శరీరం ఎలాగో అలాగే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదనేటువంటిదే భ్రాంతిరహిత మంత్రము. ఆ భ్రాంతి ఎప్పుడైతే నీకు రహితం అవుతుందో, నేననేటువంటిది ఎప్పుడు లేకపోతుందో, శూన్యమవుతుందో, స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు అది స్వతసిద్ధమై ఉన్నది అని మనకు ఇక్కడ గురుగారు ఈ కందార్థము ద్వారా మరి ఆ యొక్క పరిపూర్ణముని తెలియజేసి దాని అందు నీకు స్థానము కానీ ప్రవేశించుటకు చోటు కానీ మూలము కానీ లేనే లేదు అని చెప్పి ఇక్కడ ఆది మధ్య అంతములు నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది అది అచల పరిపూర్ణ పరభయలు అని తెలియజేస్తూ దాని అందు నీకు మూలము కానీ స్థానము కానీ ప్రవేశించుటకు చోటు కానీ మూలము లేనే లేదనేటువంటి యొక్క నిర్ధారణ చేసి చూపిస్తున్నాడు ఈ కందార్థము ద్వారా భగవత కృష్ణ ప్రభులు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.